Hello family, నవరాత్రుల్లో ఆరవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవికి చేసిన ప్రసాదం శాకాన్నం. దాన్ని కదంబం అంటారు. సింపుల్గా చెప్పాలంటే సాంబార్ రైస్. కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు వేసుకుని దాంట్లో మూడు కప్పులు నీళ్లు, సొరకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, ములక్కాడ ముక్కలు, క్యారెట్, టమాటాలు, ఇంకేమైనా కూరలుంటే వంకాయ అట్లాంటివి కూడా వేసుకోవచ్చు. పైనుంచి కాసింత పసుపు వేసి కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని రెండుసార్లు కడిగేసి ఒక చిన్న గిన్నెలో కొద్దిగా నీళ్లు పోసి స్టవ్ మీద ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత చింతపండు గుజ్జు ఈజీగా తీసుకోవచ్చు. కుక్కర్లో ఉడికించుకున్న కందిపప్పు పులుసు ముక్కల్లో ఈ చింతపండు గుజ్జు, కాసింత ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల బెల్లం పొడి, రెండు టేబుల్ స్పూన్ల సాంబార్ పొడి వేసి మీడియం ఫ్లేమ్లో ఈ సాంబార్ని ఉడికించుకోవాలి. కందిపప్పు ఉడికేటప్పుడే పక్క స్టవ్ మీద రెండు గ్లాసుల బియ్యాన్ని నాలుగు గ్లాసుల నీళ్లు పోసి కుక్కర్లో ఉడికించుకుని రెడీగా పెట్టుకున్నాను. చిన్న మూకుడు పెట్టుకున్న స్టవ్ మీద దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కాసింత ఇంగువ వేసి పోపు పెట్టుకోవాలి. ఈలోగా స్టవ్ మీద అన్నం వండుకుంటున్నాం కదా, కుక్ అన్నం స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్ చల్లారిన తర్వాత ఆ అన్నాన్ని కూడా ఈ ఉడుకుతున్న సాంబార్లో కలుపుకోవాలి. ఈ వేగిన పోపును కూడా ఉడుకుతున్న సాంబార్లో కలిపేసి మరి కాసింత కొత్తిమీర తరుక్కుని దాన్ని కూడా పైనుంచి ఈ సాంబార్లో చల్లుకోవచ్చు. ఈలోగా స్టవ్ మీద అన్నం కుక్కర్లో ఉడుకుంటుంది కదా, ఆ అన్నాన్ని కూడా తీసుకుని ఉడుకుతున్న సాంబార్లో కలిపేసి చిన్న గిన్నెలోకి తీసుకుని శ్రీ లలితా త్రిపుర సుందరి దేవికి నైవేద్యంగా పెట్టేయాలి. అమ్మవారికి ఇష్టమైన శాకాన్నం రెడీ. ఈ అన్నాన్ని కదంబం అనొచ్చు, సాంబార్ రైస్ అని కూడా అనొచ్చు. చిన్న కప్పులోకి తీసుకుని అమ్మవారికి నైవేద్యంగా పెట్టేయటమే. సింపుల్గా చేసుకునే ఈ సాంబార్ రైస్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Thank you family, thank you.